ప్రపంచంలో మనమందరం చూస్తున్నాం గాజా ఫలస్తీన్లో ఏం జరుగుతుందో, ఎంతమంది అమాయకులను బలి తీసుకుంటున్నారు. వీళ్ల పక్షాన నిలబడి ఎవరైనా మాట్లాడితే వాళ్ళు తీవ్రవాదులు, ఉగ్రవాదులు, ఆతంకవాదులు. సయ్యద్ నస్రుల్లా ఒక మొహమ్మద్ ప్రవక్త వంశానికి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ పక్షాన్ని నిలబడి నిజాయితీ ఏంటి, సత్యం ఏంటి, వాస్తవాలు ప్రజల దృష్టికి తీసుకెళ్తే ఆ వ్యక్తిని బలి తీసుకోవడమే కాకుండా ఆ వ్యక్తిపై అకారణంగా తీవ్రవాది అని నిందేయడం అనేది, అంటే అగ్రరాజ్యాలు అగ్ర వర్ణాలు ఏదైతే శాసిస్తున్నాయో ఇది పూర్తిగా మీడియాని వాళ్ళ కనుసన్నలో పెట్టుకొని ఎవరైనా సత్యం కోసం రోడ్డు మీదకి వస్తే అది సద్దాం హుస్సేన్ కానివ్వండి, అది సయ్యద్ నస్రుల్లా కానివ్వండి, వీళ్ళు ఎవరైనా కానీ ఆనాటి నుంచి మొహమ్మద్ ప్రవక్త వంశం ఇమాం హుసేన్ అలీ మకాం అబ్బాస్ అలంబర్దార్ అలీ అస్గర్ వారి యొక్క వంశాన్ని ఏ విధంగా అయితే ఏడిపించారో ఇవాల్టికి సత్య మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాల్టికి అలాంటి యజీదులు ఇవాల్టికి ఉన్నారు, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అహ్లే సున్నత్ వల్ జమాత్ తరపున, షియా జమాత్ తరపున పూర్తిగా ఖండం చేస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసి మీరు తప్పించుకోవాలనుకున్నాము, ఇక్కడ తప్పించుకోవచ్చు, కానీ దైవ దృష్టిలో మీరు తప్పించుకోలేరు. ఎట్టి పరిస్థితిలో మీరు చేస్తున్నటువంటి అరాచకం, గాజా వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకం కానివ్వండి, పలస్తీన్లో చేస్తున్నటువంటి మారణకాండ కానివ్వండి, మానవత్వాన్ని మంట కలుపుతున్నారు. మానవత్వాన్ని మంట కలిపి మళ్ళీ ఎవరైనా నిజాయితీ కోసం బయటకు వచ్చినటువంటి మహనీయుల్ని, జగద్గురువుల్ని వాళ్ళని ఉగ్రవాదులుగా మీరు చిత్రీకరిస్తే ఈ ప్రపంచంలో ఎవరు మిమ్మల్ని క్షమించరు. మనుషులు క్షమించినా కూడా దేవుడు మిమ్మల్ని క్షమించడని చెప్పి ఆ అల్లా దగ్గర మీరు తప్పనిసరిగా శిక్ష అంతకంత అనుభవిస్తారని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఆ మీడియా కానివ్వండి, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అగ్రవర్ణాలు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఎంత దురదృష్టం అంటే ప్రపంచంలో ఇంత మారణకాండ జరుగుతుంటే కనీసం ఖండించడానికి కూడా సౌదీ లాంటి దేశాలు కూడా ఖండించడానికి ముందుకు రాకపోవడం, ఎవరికి ఎవరు ఎవరికి వారు ఎవరు కాపాడుకునే పనిలో ఉన్నారు తప్ప అమెరికా లాంటి దేశం సపోర్ట్ చేయడం, ఇలాంటి ఇవన్నీ కూడా సపోర్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. మానవత్వం మంట కలిగిపోతుంది. కాబట్టి మానవత్వాన్ని బతికించడానికి మనుషులు ఇవాళ కూడా మానవత్వంతో కలిగినటువంటి మనుషులు ప్రతి మతంలో ఉన్నారు. తప్పనిసరిగా అది అన్ని అందరూ కలిసి కలిసికట్టుగా ఖండం చేస్తారని చెప్పి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.